అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. సమయంలో ఒక సందర్భాన్ని మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. ఈరోజు ఒక సహోదరుడు మాట్లాడుతూ యూట్యూబ్లో ఇర్మియా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మొదటి రెండు వచనాలను వక్రీకరిస్తున్నాడు. ఆ సహోదరుడు ఎవరో మీకు అర్థమైపోద్ది. నేను మాట్లాడుతున్నప్పుడు ఈ ఈ వీడియోని బట్టి, ఈ కంటెంట్ని బట్టి ఎవరో మీకు అర్థమైపోద్ది. ఇర్మియా గ్రంథం ముప్పై మూడు ఒకటి రెండు మనం చదువుకుందాం. మరియు ఇర్మియా చెరసాల ప్రాకారములలో ఇంకా ఉంచబడి ఉండగా యెహోవా వాక్కు రెండవ మారు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. యిర్మీయాకి రెండవ మారు యెహోవా వాక్కు ప్రత్యక్షమైంది. రెండవ వచనం, మాట నెరవేర్చు యెహోవా, స్థిరపరచవలనని దానిని నిర్మించు యెహోవా అను నామము వహించిన వాడే ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఈ మాట రెండవ వచనాన్ని తీసుకుని యెహోవా అను నామము వహించిన వాడే ఇలాగు సెలవిచ్చుచున్నాడు అంటున్నాడు. అంటే యెహోవా నామం ఒక ఆయన వహించాడు, ఆయన సెలవిస్తున్నాడు అని అంటున్నాడు. ఇంతకీ ఆయన ఎవరు అంటే ఆయన అంటాడు, యెహోవా వాక్కు అంటే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యం దేవుడై ఉండెను, ఆయనే యేసుక్రీస్తు. యెహోవా వాక్కు అనగా యేసుక్రీస్తే. సో యెహోవా నామం వహించిన ఆయన కూడా యేసుక్రీస్తే. యేసుక్రీస్తే యెహోవా నామముని వహించాడు. యెహోవా వాక్కుగా యిర్మీయాకు ప్రత్యక్షమయ్యాడు రెండో మారు. అంటే యిర్మీయాకి రెండో మారు యెహోవా వాక్కు రూపంలో ప్రత్యక్షమైంది ఎవరు అంటే, సెలవిచ్చింది ఎవరు అంటే యేసుక్రీస్తే. ఆ యేసుక్రీస్తే యెహోవాను నామమును వహించినవాడు అని ఒక వివరణ ఇస్తున్నాడు. ఇప్పుడు మీకు ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. పాత నిబంధనలో ఈ ఒక్క సందర్భంలోనే కాదు, చాలా సందర్భంలో యెహోవా వాక్కు, యెహోవా వాక్కు, యెహోవా వాక్కు, యెహోవా వాక్కు అని చాలా సందర్భాల్లో రాయబడి ఉంది. మరి యెహోవా వాక్కు అని రాయబడిన ప్రతి చాట కూడా మనం యేసుక్రీస్తు కిందికి ఆపాదించుకుందామా? యేసుక్రీస్తు కిందికి ఆపాదించుకుందామా? యేసుక్రీస్తే అని అనుకుందామా? లేదు, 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 లేదండి. పాత నిబంధన గ్రంథంలో యెహోవా వాక్కుగా చెప్పబడుతున్న ప్రతి సందర్భంలో కూడా దేవుడే డైరెక్ట్గా తన వార్తను పంపిస్తున్నట్టుగా, మాట్లాడుతున్నట్టుగా అర్థమవుతుంది. దాన్ని మనం యేసుకు ఆపాదించకూడదు. జెకర్యా గ్రంథంలో ఉన్నటువంటి ఒక వాక్యాన్ని తీసుకొని పూర్వకాలం మొదలుకొని తన ప్రత్యక్షతను కనపరుచుతూ వచ్చెను అన్న మాటని ఆపాదించేసి, సో యేసుక్రీస్తే ఇదిగో యెహోవా వాక్కుగా వచ్చాడు, యేసుక్రీస్తే యెహోవా నామమును వహించినవాడు అని మనం ఇక్కడ వివరణ ఇవ్వటం అనేది సరి అయినది కాదు. ఇక్కడ వివరణ ఇవ్వటం అనేది సరి అయినది కాదు. ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, ఎలాగో నేను ఇస్తాను. ఏమంటే అసలు యెహోవా అన్న నామము, యెహోవా అన్న నామము తండ్రి అయిన దేవుడికి, పెట్టబడిన పేరు, ఆయన వహించిన పేరా? అసలు ఆయనకు ముందుగా ఏమని పిలుచుకున్నాడు, ఏమని చెప్పుకున్నాడు ఆయన గూర్చి? ఆయన ఆయన గూర్చి ఆయన మోషేతో ఏమని చెప్పుకున్నాడు? మోషేకి ఒకసారి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి నేను ఉన్నవాడను అని చెప్పుకున్నాడు. ఓకే, ఉన్నవాడను అని చెప్పుకున్నాడు. అసలు తండ్రి అయిన దేవుడికి దేవుడు మొట్టమొదటిగా చెప్పుకున్న ఆయన ఆయన గురించి ఎక్స్ప్రెస్ చేసుకున్నది ఏంటంటే ఉన్నవాడు. మరి ఉన్నవాడు అని అంటే ఏ రకంగా అర్థం చేసుకుంటారు? అందుకే ఒక నామం ఉండాలి, ఒక నామం ఉండాలి. ఆయన యెహోవాను నామమును పెట్టుకున్నాడు. ఓకే, యెహోవా నామమును వహించిన వాడు ఆయన. ఉన్నవాడైనట్టు ఉన్నవారైనటువంటి దేవుడు యెహోవాను నామాన్ని వహించారు. అది ఇర్మియా ముప్పై మూడు రెండులో ఉన్నటువంటి వాక్య భావం. దాన్ని అర్థం చేసుకోవడం చేతగాక ఈ రోజున ఏం చేస్తున్నారంటే దాన్ని యెహోవా నామం వహించిన వాడంటే యేసుక్రీస్తే అని ఆపాదిస్తున్నారు. ఇర్మియా ముప్పై మూడులో మాత్రం మాట్లాడుతున్న యెహోవానే, యెహోవా నామమును వహించిన వారు కూడా ఆయనే. అదేంటండి యెహోవా యెహోవా నామాన్ని ఎలా వహిస్తాడంటే యెహోవా నామం వహించటానికి మునుపు ఉన్నవాడని చెప్పుకున్నాడు ఆయన. అది మీకు అర్థం కావాలి. ఉన్నవాడైన ఆయన యెహోవా నామమును వహించాడు. చాలామందికి తెలియదు, యేసు యెహోవా దేవుడు గురించి మాట్లాడినప్పుడు ఉన్నవాడనేదే మొదటిగా ప్రొజెక్ట్ అయింది. తన్ను తాను ఉన్నవాడుగానే ప్రొజెక్ట్ చేసుకున్నాడు అన్న విషయం చాలామందికి తెలియదు. యెహోవా అన్న పేరు ఎప్పుడు వచ్చింది? ఉన్నవాడన్న తర్వాత. ఇప్పుడు నేనున్నాను, పుట్టాను, పుట్టిన తర్వాతనే నాకు ఒక పేరు పెట్టారు. పుట్టిన తర్వాతనే ఒక పేరు పెట్టారు. ఉన్నవారైన దేవుడు ఉన్నారు, ఆయనకు ఒక నామధేయం జరిగింది, నామధేయం నామకరణం జరిగింది, అదే యెహోవా. యెహోవా. ఇప్పుడు యెహోవా అన్న నామం వహించిన ఆ ఉన్నవారైన దేవుడే యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. ఉన్నవారైనటువంటి దేవుడు, ఉన్నవాడైనటువంటి దేవుడు యెహోవా నామం వహించిన వాడై ఉన్నాడు గనుక ఇదిగో యెహోవా నామం వహించిన వాడై ఎలాగో సెలవిచ్చుచున్నాడు అని రెండో వచనంలో చెప్తున్నాడు. మొదటి వచనంలో యెహోవా వాక్కు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు అని చెప్పాడు. అంటే ఈ రెండు వచనాలలో మాట్లాడుతున్న ఒక వ్యక్తి ఎవరంటే తండ్రి అయిన దేవుడు యెహోవాను నామమును వహించిన వారే మాట్లాడుతున్నారు తప్ప యేసుక్రీస్తు కాదు. యేసుక్రీస్తుకి మా ఈ సందర్భాన్ని మనం ఆపాదించకూడదు. ఆపాదిస్తున్నారు అంటే ఇక మనం వారికి బైబిల్ అర్థం కాలేదని మనం అర్థం చేసుకోవాలి. వారిని బైబిల్లో చిన్నపిల్లలు అని మనం అర్థం చేసుకోవాలి. ఎవరు దీన్ని ఇలా ఆపాదిస్తారు అంటే ఎవరు దీన్ని ఇలా ఆపాదిస్తారు అంటే ముగ్గురు ఒక్కరే అని చెప్పేవారు. త్రిత్వ త్రిత్వవాదులు ఎవరైతే ఉంటారో వారు, ఏకత్వవాదులు ఎవరైతే ఉంటారో, త్రిత్వం ఏకత్వం అనుకునే వాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళు భావిస్తారనమాట. వాళ్ళ వర్షన్ ఇదంతా, డినామినేషన్ వర్షన్ ఇది. ఏమండి, చాలా మనకంటే ముందు తరాలలో చాలామంది బోధలు చేశారు చూసారా, వాళ్ళ వర్షన్ ఇదంతా. కాబట్టి ఇర్మియా ముప్పై మూడు ఒకటి రెండు వచనాల్లో మాట్లాడుతున్నది తండ్రి అయిన దేవుడు యెహోవా నామం వహించిన వారే మాట్లాడుతున్నారు. అదే ఆయన ఆయన యెహోవా వాక్కు, ఆయన మాట్లాడుతున్నారు డైరెక్ట్గా. ఆయన యిర్మీయాకు మాట్లాడుతున్నారు, తన వాక్కును పంపించారు. ఏమండి, ఆలోచించండి. కాబట్టి ప్రియమైన దేవుని వార్లరా, మనం ఒక సందర్భం అర్థం చేసుకోవాలంటే ఆ సందర్భంలో ఉన్న వ్యక్తులు ఎవరో కూడా ముఖ్యంగా తెలియాలి. మనం గోగో కలగూర వంటకం చేయకూడదు, అటు ఇటుగా కలిపి చెరపకూడదు. మనం ఇప్పుడు కలిపి చెరుపుతున్నారు ఒక ఆయన, ఆయనకేం పని లేదు, ఇదే పని, కలిపి చెరపటమే ఆయన పని అని మీరందరూ అర్థం చేసుకోవాలని కోరుతూ ఈ వాక్య వివరణను మీ ముందు పెడుతున్నాను సమాధానంగా. Okay, thank you, thank you one and all.